హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి నిన్న ఒక పార్సిల్ అయితే రావడం జరిగిందండి. ఇది దీపక్ సర్కార్ అనే ఆయన దగ్గర నుంచి వచ్చింది. రాంపూర్ రాజపూత్ టెగరి. ఈ పార్సిల్ మనకి వెస్ట్ బెంగాల్ నుంచి అయితే వచ్చిందండి. దీనిలో ఒక రేర్ కాయిన్ అయితే ఉంది. దీనిలో మనకి 2005 10 రూపీస్ క్రాస్ కాయిన్ అయితే ఉందండి. ఇప్పుడు ఈ పార్సిల్ అయితే ఓపెన్ చేయబోతున్నాం. Okay, thank you. ఈ పార్సిల్ అనేది మనకి పోస్టల్ డిపార్ట్మెంట్లో పంపించారండి, పోస్ట్ ఆఫీస్ నుంచి. ఈ పార్సిల్ ఓపెన్ చేసినట్టయితే దీని ఇన్సైడ్ అయితే కాయిన్ ఉందండి. ఇక్కడ ఈ లోపల ఇక్కడ కాయిన్ అయితే ప్యాక్ చేసి ఉంది. దీనిలో ఇన్సైడ్ అయితే మనకి కాయిన్ ఉందండి. ఈ కాయిన్ ఇక్కడ ప్యాక్ చేయడం జరిగింది. ఇది 2005, 2005 సంవత్సరం, 10 రూపాయల కాయిన్ అండి, క్రాస్ కాయిన్. మనకి 2005 సంవత్సరం 10 రూపాయల క్రాస్ కాయిన్ అండి. ఇదైతే విలువైందండి. చాలామంది 2006 క్రాస్ కాయిన్లు, 2007 సంవత్సరం క్రాస్ కాయిన్లు అయితే ఫోటోలు పెడుతున్నారండి. అవన్నీ కూడా నార్మల్ కాయిన్స్. మనకి 10 రూపాయల క్రాస్ కాయిన్స్లో విలువైన కాయిన్ ఏదైనా ఉందంటే ఈ 2005 సంవత్సరం క్రాస్ కాయిన్ అండి. ఇది మాత్రమే విలువైంది. మీ ఎవరి దగ్గరైనా ఇలాంటి 2005 రూపాయల క్రాస్, 2005 సంవత్సరం 10 రూపాయల క్రాస్ కాయిన్లు ఉన్నట్లయితే అవైతే ఖచ్చితంగా సేల్ అవుతాయండి. Okay, thank you friends.